Hello అందరికీ, welcome to Riya's kitchen. ఈరోజు మనం కొబ్బరి అన్నం చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగానే డేక్ష పెట్టేశాను కదా, హడావిడి అయిపోయిందండి ఈరోజు సండే కదా. అయితే ముందుగా కడాయి పెట్టుకుని దీంట్లోకి ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అవ్వడానికి తొందరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుని కుక్ చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుని దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ యాడ్ చేసేసుకుందామండి. ఇట్లా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఇట్లా టమాటా యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకుని ఒకసారి కుక్ అవనిద్దామండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా దీంట్లోకి టమాటా మగ్గిపోయిన తర్వాత మనం దీంట్లో చికెన్ యాడ్ చేసేసుకుందాం. చికెన్ అంటే ఎంతమందికి ఇష్టం? ఒకసారి లైక్ చేయండి. నాకైతే చికెన్ అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్లో చికెనే ఇష్టంగా తింటాను. ఇప్పుడు చికెన్కి ఉప్పు పట్టేలాగా ఉప్పు వేసేసుకుందాము. దీంట్లోకి కొంచెం పసుపు వేసేసుకుందామండి. ఒకసారి చక్కగా తిప్పేసేసి మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ వదిలేస్తే ఇట్లా వాటర్ వస్తాయి. వాటర్ వచ్చిన తర్వాత దాంట్లోకి మనం కారం వేసేసుకుందాం. కారం వేసేసుకుని చక్కగా కుక్ అవనిద్దాం. ఈ ముక్కలు ఇంకొంచెం ఉడకడం కోసం, గ్రేవీ కోసం మనం కొంచెం వాటర్ పోసుకుని 10 మినిట్స్ కుక్ చేసుకుందాం. చికెన్ చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువసేపు అయితే పట్టదండి. ఇంకా దించేసే ముందు గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసేసుకుని ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం నేను ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, గ్రేవీ గ్రేవీ వస్తుంది. ఒకసారి కొబ్బరి యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది కొబ్బరి అన్నంలోకి కాబట్టి ఇట్లా చేశాను. సింపుల్గా, నీట్గా, క్విక్గా అయిపోయింది చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు మనం కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఒకసారి ఎలా ఉంటుందో ట్రై చేద్దామని. కొబ్బరి పొడి దొరికిందండి. కొబ్బరి పొడితో నేను కొబ్బరి అన్నం తయారు చేస్తున్నాను. ఎలా వచ్చిందో మీకు మొత్తం అయిపోయినాక తిని నేను చెప్తాను. అయితే ఇప్పుడు ముందుగా ఒక బాండి పెట్టేసుకుని దాంట్లోకి మన బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. వీటితో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకుందాం. దీనిలో కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే నోటికి కమ్మగా అనిపిస్తుంది. ఇంకా దీన్ని ఫ్రై అవుతుండగా కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఒకసారి తిప్పేసుకుని దాంట్లోకి కొద్ది కొద్దిగా రైస్ యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా దాన్ని తిప్పేసుకుని దీంట్లోకి ముందుగానే మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, అవి 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు పోసేసుకున్నాను. పోసేసుకుని దీంట్లోకి కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. నేను నార్మల్ రైస్ తీసుకున్న, బాస్మతి రైస్ కాదండి, అందుకని వాటర్ సపరేట్గా హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకున్నా. ఇంకా తగినంత ఉప్పు వేసుకుంటే కొబ్బరి అన్నం రెడీ. చూడండి, కొబ్బరి అన్నం చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.